కలెక్టర్ మేడం ఏమందంటే సార్ ఇమ్మీడియట్గా ఒక హాఫ్ అన్ అవర్లో మా టీంని పంపిస్తా అక్కడికి అని చెప్పని మేడం చెప్పింది. రెండో అంశం, దీనికి సంబంధించి సీసీఐ హెడ్ ఉంటాడు గుంటూరులో, ఆయనతో కూడా మాట్లాడాను. సార్ టెక్నికల్ కొంచెం టెక్నికల్ ప్రాబ్లం ఉంటే మేము సాల్వ్ చేస్తాం సార్, ఒక అర్ధ గంట కల్లా క్లియర్ చేస్తాను. క్లియర్ చేయడం కాదు, వీళ్ళు స్లాట్ బుక్ చేసినారు, వీళ్ళకి సంబంధించిన తాలూకులు తీసుకొచ్చినారు, దాన్ని చూసుకొని వచ్చారు వీళ్ళు. కాబట్టి మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఇక్కడ మీరు కావాలంటే టెక్నికల్ ఇవన్నీ మాన్యువల్ రాసుకోండి, పలానా రైతు ఇది పలానా రైతు ఇది అని రాసుకొని మీరు తర్వాత కానీ టెక్నికల్ క్లియర్ చేసుకోండి. వాళ్ళని డబ్బులు ఏంటి ఇప్పుడే అంటలేరు కదా,
అంతేలే సార్, అంతేలే అంతేలే సార్.
అర్థమా నేను చెప్పేది? కాబట్టి మీరు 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 తీసుకోండి. వాతావరణం ముందే పరిస్థితి బాగాలేదు కాబట్టి ఇప్పుడే వాళ్ళు నానా బాధలు పడి వచ్చారు ఇక్కడికి. ఆ ట్రాక్టర్ తెచ్చింటారు బాడీగా, ఆ స్లాట్ సరే వదిలిపెట్టి వచ్చేదని తెచ్చుకుంటాం, లేదంటే ఆ ట్రాక్టర్ వల్ల బాడీ కదా.
మెసేజ్ వచ్చింటేనే వచ్చినాం కదా సార్ మేము, అనవసరంగా రాలేదు.
కాబట్టి అని చెప్పినాము. వాళ్ళు కూడా ఒక అర్ధ గంట గంట టైం ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ సమస్య క్లియర్ అవుతుంది. ఎందుకంటే కలెక్టర్తో మాట్లాడినాం, ఈ సీసీ హెడ్తో మాట్లాడినాం, వీళ్ళు కూడా గట్టి చెప్పినా వీళ్ళు కూడా దానికోసం వాళ్ళ ఫోన్ కోసం ఉన్నారు. నేను మళ్ళీ ఒక అర్ధ గంటకు మళ్ళీ కూడా మాట్లాడతా. కలెక్టర్ మేడం కూడా వాళ్ళ టీంను పంపిస్తున్నారు వీడికి. కాబట్టి మీ సమస్య హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అవుతుంది. కొంచెం ఒక అర్ధ గంట గంట ఓపిక పట్టినా ట్రాఫిక్ జామ్ చేయండి, పోలీసు వాళ్ళకి కూడా వాళ్ళకి ఇబ్బంది.
క్లియర్ చేసినాం సార్.
అంతే, అంతకుమించి ఓకేనా?
మీరు చెప్పిన తర్వాత క్లియర్ చేసాం సార్.
నేను మళ్ళీ నేను మళ్ళీ నేను వస్తా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నేను వస్తా, మళ్ళీ ఎప్పుడో పోతున్నా ఇటు వస్తా.
ఓకే సార్.
ఆ?
మళ్ళీ దీని ఇంతటితో మీరు ముగించకుండా.